మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నరుడి దృష్టికి నల్లరాయైనా పగులుతుందని అంటాం. పూర్వకాలంలో ఒక మహారాజు దిష్టి తగలటం వలన ఆయన రాజ్యం పోగొట్టుకుని అడవులు పట్టి తిరగవలసి వచ్చిందని పండితులు చెప్తున్నారు. దృష్టి తగలడాన్ని తేలికగా తీసేయలేమని పెద్దలు చెప్తున్నారు. దిష్టి తగలటం వలన అకస్మాత్తుగా ఆరోగ్యం క్షీణించటం, చాలా నీరసంగా బద్ధకంగా ఉండటం, ఏమీ తినాలనిపించకపోవటం వంటి సమస్యలు ఏర్పడతాయి. మన అందరిలో విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ విద్యుత్ తరంగాలు అందరిలోనూ ఒకేలా ఉండవు, అన్నిసార్లు ఒకలా ఉండవు. మనలో ప్రవహించే విద్యుత్ కళ్ళ ద్వారా బయటకు ప్రసరిస్తుంది. కాబట్టి చూపు ప్రభావం తప్పకుండా ఇతరులపై పనిచేస్తుంది. ఒక్కరి దృష్టితో ఈర్ష్య, అసూయలతో చూసినప్పుడు దిష్టి తగులుతుంది. తలనొప్పి, కడుపు నొప్పి, తిన్నది అరక్కపోవటం, తల తిరగటం, వాంతులు, విపరీతంగా ఆవిలింతలు లాంటి లక్షణాలు కనిపించినప్పుడు దిష్టి సోకింది అని అంటారు. దిష్టి తగిలినప్పుడు చాలామంది రకరకాల విరుగుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే దిష్టి తగిలిన తరువాత ఇలాంటి ప్రయత్నాలు చేయటం కంటే అసలు దిష్టి తగలకుండా ఉండడానికి ఒక చిన్న పరిష్కారం ఉందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. సహజంగా పిల్లలకు దిష్టి తగలకుండా ఉండడానికి బుగ్గన కాటుకతో చుక్క పెడతారు. ఎవరైనా పిల్లల్ని ఎంత అందంగా ఉన్నారో అని అలా చూస్తూ ఉన్నప్పుడు వారి చూపులోని చెడును ఆ దిష్టి చుక్క ఆకర్షించి పిల్లలకు ఏమీ కాకుండా చేస్తుందని నమ్మకం. మరి పెద్దవాళ్ళ విషయానికి వస్తే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. మంగళవారం రోజున ఒక నల్లని దారం తీసుకుని దాన్ని ఆడవారు తమ ఎడమకాలికి నరసింహస్వామి పేరును తలుచుకుంటూ కట్టుకుని 3 ముళ్ళు వేసి మీకు ఎలాంటి దిష్టి తగలకుండా చెయ్యమని వేడుకోవాలి. అదే మగవారు అయితే కుడికాలికి కట్టుకోవాలి. దీనితో పాటుగా ఆడవారు కాటుకను తీసుకుని ఎడమ కాలి మధ్యలో రాసుకోవటం వలన జన్మలో వారికి దిష్టి అనేది తగులదు. ఒకవేళ తగిలినా వారి మీద ఎలాంటి ప్రభావం కూడా చూపించలేదు. మగవారు అయితే వారి కుడి అరికాలులో కాటుకతో చుక్కలాగా పెట్టుకోవాలి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారం పాటించటంతో ఎలాంటి దిష్టి తగలకుండా చక్కగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవితం మొత్తం ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.